విధులు హాజరు కాని వార్డెన్ వెంటనే సమస్య పరిష్కరించాలి. ఆ హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలు వెంటనే పరిష్కరించాలి. హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలు వెంటనే పరిష్కరించాలి. హాస్టల్లో ఉన్నటువంటి సమస్యలు వెంటనే. We want, we want, we want. శుభ్రం చేయించాలి బాత్రూమ్స్ వెంటనే. శుభ్రం చేయించాలి బాత్రూమ్స్ వెంటనే. శుభ్రం చేయించాలి బాత్రూమ్స్ వెంటనే. శుభ్రం చేయించాలి బాత్రూమ్ వెంటనే.
విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వార్డెన్ వెంటనే, విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వార్డెన్ వెంటనే, విద్యార్థుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వార్డెన్ వెంటనే చర్యలు తీసుకోవాలి. వార్డెన్ గారి పైన వెంటనే చర్యలు తీసుకోవాలి. వార్డెన్ గారి పైన వెంటనే. సిగ్గో సిగ్గు వార్డెన్ లేకపోవడం, సిగ్గో సిగ్గు వార్డెన్ లేకపోవడం. వారానికి రెండు రోజులు హాజరవుతున్న వార్డెన్ వెంటనే, వారానికి రెండు రోజులు హాజరవుతున్న వార్డెన్ వెంటనే.
రాయదుర్గం పట్టణంలో ఉన్నటువంటి బాలుర కళాశాల హాస్టల్ నందు ధర్నా కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఇక్కడ స్థానికంగా వార్డెన్లు ఈరోజు వర్క్ చేయడం లేదు. వారానికి రెండు రోజులు మాత్రం ఈరోజు పనిచేస్తున్నటువంటి సందర్భం ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వాష్రూమ్స్ కావచ్చు, సింటెక్స్ కావచ్చు, ఇక్కడ ఉన్న పరిసరాల ప్రాంతాల్లో కూడా ఈరోజు కళా ఆఖరికి కసువు కూడా నూకలైనటువంటి పరిస్థితి ఇక్కడ ఆ బీసీ హాస్టల్లో నెలకొన్నటువంటి సందర్భం ఉంది. వెంటనే కూడా ఉన్నటువంటి డీడీ గారు స్పందించి ఈ హాస్టల్ సమస్యను తీర్చాలని చెప్పేసి కూడా ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా డిగ్రీ విద్యార్థులకు గత ఇరవై రోజుల నుంచి కూడా సీట్లు ఇవ్వండి అని చెప్తే ఈరోజు డిగ్రీ విద్యార్థులకు సీట్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాయదుర్గం నియోజకవర్గంలో ఉంది. వెంటనే కూడా పార్టీని సస్పెండ్ చేయాలా, డిగ్రీ విద్యార్థులకు సీట్లు కల్పించాలని చెప్పేసి కూడా ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం. డిగ్రీ విద్యార్థులకు సీట్లు అడిగితే ఇవ్వమని చెప్పి ఖరాఖండిగా ఇవ్వమని చెప్తా ఉన్నటువంటి సందర్భం అయితే ఇక్కడ ఉంది. వెంటనే ఆఖరికి కూడా విద్యార్థి సంఘాలుగా కూడా మేము కూడా అయినా కూడా ఆఖరికి ఆల్రెడీ ఆల్రెడీ లిస్ట్ పంపించేసాం. ఈ అకాడమీకి సంబంధించినటువంటి వర్షాన్ని ఈరోజు చెప్తున్నటువంటి సందర్భం ఉంది. వెంటనే కూడా ఇవన్నీ కూడా అదే కాకుండా కూడా మన రోజున కూడా శనివారం పూట కూడా ఈరోజు దాదాపుగా నాలుగు గంటలకు గాను ఈరోజు ఫుడ్ పెట్టినటువంటి సందర్భం ఉంది. ఈరోజు ఫేషియల్ వేయించుకొని ఈరోజు ఫుడ్ పెట్టించుకోకున్నటువంటి సందర్భాలు ఉన్నటువంటి ఈ ఉన్నటువంటి పరిస్థితి ఇక్కడ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి బాత్రూమ్స్ కూడా సరిగా లేవు. ఈరోజు సింటెక్స్లో ఉన్నటువంటి సింటెక్స్ కూడా క్లీన్ చేయలేదు. దాదాపుగా దాదాపుగా ఆరు ఆరు నెలల నుంచి సింటెక్స్ కూడా ఈరోజు క్లీన్ చేయలేనటువంటి సందర్భం ఉంది. విద్యార్థులు అడిగితే ఎవరు చెప్పుకుంటూ చెప్పుకోపు అనే వర్షంలో ఈరోజు మాట్లాడుతున్నారు. ఈరోజు ఫ్యాన్లు కూడా ఈరోజు పని చేయకపోతే ఆ అక్కడ ఉన్నటువంటి ఫ్యాన్లు ఉన్న ఫ్యాన్ ఉండే రూమ్ నుంచి బయటకు వచ్చి బయట పనుకోండి అనేటువంటి సందర్భంలో కూడా ఈరోజు మాట్లాడినటువంటి సందర్భం. దీనిపైన వెంటనే సమగ్ర విచారణ జరిపించాలని చెప్పేసి కూడా ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు రాయదుర్గం పట్టణంలో ఉన్నటువంటి ఏదైతే బీసీ ఇంటర్మీడియట్ డిగ్రీ సంబంధించినటువంటి హాస్టల్లో నెలకొన్నటువంటి సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఏఐఎస్ఎఫ్ అదేవిధంగా ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఏదైతే ఇప్పటికే అడ్మిషన్లు డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభం కాక విద్యార్థులు తలకిందులు తపస్సులు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏదైతే అడ్మిషన్లు ప్రారంభమైనట్టుగా ఏదైతే విద్యార్థులు గ్రామాల నుంచి వచ్చి ఈ పట్టణ నియోజకవర్గ కేంద్రాల్లో చదువుకోవడానికి ఎంతోమంది విద్యార్థులు వస్తుంటే, అలాంటి విద్యార్థులకు ఏదైతే రాయదుర్గం బీసీ ఇంటర్మీడియట్ డిగ్రీ బాలుర వసతి గృహంలో సీట్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఇక్కడ కనబడుతూ ఉంది. ఈ విషయాన్ని వార్డెన్ గారిని అడిగితే సీట్లు అసలు ఇక్కడ ఫుల్ అయినటువంటి పరిస్థితే లేదు, విద్యార్థులు లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ప్రభుత్వం ఏమో మేము గొప్పలు చెప్పుకుంటా ఉంది, విద్యార్థులు ఎంతమంది అయినా కానీ విద్యార్థులకు మేము నాణ్యమైన ఆహారము, నాణ్యమైనటువంటి వసతులు అన్నీ కల్పిస్తామని. దాదాపుగా సంవత్సరం కాలము గడిచిపోయే సందర్భం వస్తుంది. మరి ఏదైతే ఇంటర్మీడియట్ సంబంధించి ఆల్రెడీ ఫైనల్ ఎగ్జామ్ డేట్లు కూడా ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు అనౌన్స్మెంట్ చేసేయడం జరిగింది. ఇప్పటికైనా విద్యార్థులకు దుప్పట్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి, మెస్ కాస్మెటిక్ ఛార్జీలు రాలేనటువంటి పరిస్థితి, ఇవన్నిటి కూడా చూసుకొని విద్యార్థులకి తక్షణమే న్యాయం చేయాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ వార్డెన్ గారి పైన తక్షణమే ఏదైతే బీసీ వెల్ఫేర్ సంబంధించినటువంటి డీడీ గారు తక్షణమే స్పందించి రాయదుర్గం హాస్టల్ విజిట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటిని కూడా తక్షణమే పరిష్కరించాలని, లేకపోతే భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మొన్న ఓ నాలుగు రోజుల కింద కూడా ఇదే హాస్టల్లో సమస్య లేవనెత్తడం జరిగింది. నాలుగు గంటలు అవి వస్తూ ఉంటే ఆ రోజు విద్యార్థులకు కనీసం భోజనం పెట్టలేనటువంటి పరిస్థితి. ఇలాంటి వార్డెన్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని ఈ సందర్భంగా భారత విద్యార్థి ఫెడరేషన్ సూటిగా అడుగుతా ఉంది. ఏదైతే వార్డెన్ వాళ్ళ ఇంటి సొమ్ము ఏమైనా తెచ్చి పెడుతున్నాడా? ప్రభుత్వం ఏదైతే ఇస్తా ఉన్నారో ఆ ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆ ప్రభుత్వం ఇచ్చేటువంటి విద్యార్థులకు పెట్టాల్సిన ఆహారాన్ని అంతా అతనే తానే అంటే తందానా అనే విధంగా, తాను పట్టిన కాలుకు మూడే కుందేళ్ళు అనే విధంగా అతను ఎట్లు చెప్తే అట్లా వినాల్సినటువంటి పరిస్థితి రాయదుర్గం బీసీ హాస్టల్ వార్డెన్ చేతిలో విద్యార్థులు నలిగిపోతున్నారు. తక్షణమే డీడీ గారు స్పందించి వార్డెన్ పైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ నియోజకవర్గ ఈ రెండు నియోజకవర్గాలకు ఒక సబ్ డివిజన్ ఉంది కళ్యాణదుర్గంలో. అక్కడ ఏపీఎస్డబ్ల్యూఓ గారని పేరుకు మాత్రమే ఏపీఎస్డబ్ల్యూఓ అనేక సమస్యలు హాస్టళ్ల విషయాల గురించి అనేక సార్లు చెప్తే ఇప్పటిదాకా కూడా అతను కూడా ఏ ఒక్క వా- హాస్టల్ వార్డెన్ల పైన చర్యలు తీసుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అతనికి ముట్టాల్సినటువంటి ముడుపులు ముడతా ఉన్నాయి కాబట్టి ఏ హాస్టల్ వార్డెన్ పైన చర్యలు తీసుకోవడం లేదు. డి డీడీ గారు తక్షణమే హాస్టల్ వార్డెన్ పైన, అదేవిధంగా కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి ఏఎస్డబ్ల్యూఓ గారి పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది.